అంత చిన్న విషయానికి ఎవరైనా గొడవ పడతారా అనుకున్నాను. ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఏంటారు నన్ను?
ఒరే, ఒక వరలో రెండు కత్తులు, ఒకే ఇంట్లో అత్త కోడళ్ళు ఉండరని చిలక చెప్పినట్టు చెప్పావా? ఏమన్నావురా?
నా పెళ్ళాన్ని నీ పెళ్ళాంలా కాదురా అని అన్నావు, ఇప్పుడు ఏమైంది?
ఎఫ్టీలో వెంకీ మామ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ ఆడోళ్ళు ఏ టాపిక్లో స్టార్ట్ అయ్యి ఏ టాపిక్లో ఎండ్ అవుతారో ఎవరికి తెలీదు.
అరే స్టార్టింగ్ లో పెళ్ళైనప్పుడు అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా? తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది.
ప్రపంచంలో బాధలన్నీ వాళ్ళే భరిస్తున్నారంటారే, మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని ఏమన్నారా?
ఒరే, అసలు ప్రతి మగోడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా.
ఎక్కిద్దాం ఎక్కిద్దాం, ముందు మంది ఎక్కిద్దాం రండి.
చేర్స్.
ఏంటి మామ ఈ తాగడం కూడా ఇంత బాధగా ఉంది.
మైనస్ మైనస్ కలిస్తేనే ప్లస్, బాధ బాధ కలిసినప్పుడే హ్యాపీనెస్.
అలా అంటావా?
ఇంకా ఆలస్యం మిత్రమా, పద ఎల్లి మీ ఆవిడ చెడమడ దులిపే. Your the winner.
అరే తాళం ఏ బొక్కలో పెట్టాలో అర్థమైతలేదురా.
అక్కడే సెంటర్ లో ఉండదు చూడరా.
తాళం పెట్టే బొక్క ఏమైంది? అరే ఏమైందిరా మసాజ్ చేస్తున్నావు?
నువ్వు ఎక్కువ తాగావు, నాకు ఇచ్చే.
నువ్వేమైనా తక్కువ తాగినవారా?
రే ఏమ్రా, నా స్టామినా గురించి తెలియదారా?
ఓబే
బాయ్ ఎందుకు బాయ్ కొట్టుకుంటారు? నాకేముంది, నేను తోలుతా, నాకు ఎక్కలేదు బ్రో, చెప్తున్నా కదా.
నీకంటే గొప్పడురా, ఏమనుకుంటున్నావు?
గ్రేట్.
తాళం ఇచ్చేయండి.
ఇగోరా
ఆగా ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఎల్లో గేదె ఉంది కదా, అది ఆ గేటు వరకు
అది రెడ్ పే.
ఓ
అక్కడికి వెళ్ళి ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేయకుండా స్ట్రైట్ ఇదే లైన్ మీద నడుచుకుంటూ వచ్చి నేను పట్టుకోవాలి. వెళ్తాడు కానీ రాడు.
అదే నేనే తోలుతా. అక్కడ వచ్చేటప్పుడు టైం అవుతుందా?
ఎలుపు లైన్ రెడీ.
ఎవరో రెడ్డి నిన్నే పిలుస్తున్నాడు.
ఇది ఛత్రపతి అడుగు, ఇది కేజీఎఫ్, ఇది మధుర.
ఇక్కడ ఇక్కడ హలో, ఇక్కడ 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 ఏయ్ అది
అంతే. ఎలా వచ్చా?
నిజం చెప్పు, నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేసావు కదా, మంత్ ఆగలేదు కదా.
చెప్పు చెప్పురా రే.
నిజంగా నాకు ఎక్కలేదు బ్రో.
ఒరే వీడికి ఇసుకి ఎక్కలేదురా.
మన తాగింది బ్రాండీ కదరా బబ్లు.
అయ్యి బాబాయ్, మా డాడీ తిట్టేస్తారా.
ఏందో
అసలు ఆ బండి మీద
ఏ
వస్తున్నా,
వెళ్తున్నట్టే లేదు భయ్యా.
దోస్త్
నన్ను బయటికి పంప
మెల్లదు రే, పాట ఖరాబ్ అవుతుంది. అరే హెల్మెట్ ఎవరు కప్పిర్రా నాకు?
భయ్యా, దేనో గుద్దినట్టున్నా.
ఈ దారిలో బోళ్ళు పందులు ఉంటాయి భయ్యా, దేన్నో గుద్దేసి ఉంటావు. నువ్వు పద.
ఏ ఏం గుద్దలేదు, ఏమని గుద్దలేదు అన్నాడు.
అవును భయ్యా, అసలు మనం ఎందుకు వచ్చినట్టు బయటికి?
అవును భయ్యా, ఎందుకు వచ్చావంటావు?
అరే పోనీరా ప్లీజ్ రా.
మందు అయిపోయిందని కొనుక్కోవడానికి బయటకు వచ్చాం.
కరెక్ట్, ఇంటెలిజెంట్ బాయ్. పద.
ఇంకా మీ టైప్ బాస్.
ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్లోనే ఉండాలి. నైతో యాక్సిడెంట్.
విందు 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 ప్లీజ్ రా, నేను చేసిన తప్పే. మీ అమ్మా నాన్నని అనడం, కానీ ఒక్కసారి ఆలోచించు. నువ్వు మా అమ్మని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవల్లా, మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా. సో చెల్లుకు చెల్లు, మన ఇద్దరం కాంప్రమైజ్, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా.
Mister Krishnachari, I'm not your subordinate. Call me madam. అయినా నువ్వు ఎక్కడికి సర్దేసుకున్నావు? మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి వెళ్ళండి. I want them on my table tomorrow.
Vrinda, ఇంటికి వెళ్తున్నావా? చలో, I drop you home.
చలో.
ఏ బామ్మర్ది, నాతోనే గేమ్స్?
పిల్లని వాటేసుకుని పడుకోవాల్సిన టైంలో ఈ ఫైల్ మీద వేసుకుని నడుస్తున్నా. ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదురా. ఛీ, ఈ జీవితం.
తొక్కడానికి సైకిల్ లేదు కానీ ఎక్కడానికి ఆడి కారు అడిగాడంటే ఎవడో.
నువ్వు ఆమెకి మొగుడవడం వల్ల ఆమె మా ఇద్దరికి మొగుడై కూస్తుంది.
రే ఓ పని చేయరా, నువ్వు జాబ్ మానేరా, కనీసం మేమైనా సేఫ్గా ఉంటాం.
Good morning.
Good morning.
అటు చూడరా, నేను ఇక్కడ ఉంటే నాకు అంత రెచ్చిపోతున్నాడు. ఇంక నేను లేనంటే అంత మాట అనకరా, జాబ్ వదిలే ప్రసక్తే లేదు.
ఇంక లేనట్టే.
ఏం పని లేదు ఇడికి.
చెప్పావా?
ఏం బామ్మర్ది, ఏం చేస్తున్నావు?
ప్రైవేట్ ఉద్యోగులం కదా బాబా, ఆఫీస్లో పని చేస్తాం.
భావనను చూడకుండా నన్నే బ్లాక్మెయిల్ చేస్తారా నువ్వు? మీ అమ్మకేమో వంగాలి, మీ అక్కకేమో లొంగాలి, ఆఖరికి నీకు కూడా ఛీ, అమ్మ బతుకు.
సరే, ఏం కావాలి నీకు?
రెస్పెక్ట్. నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించే భయం, గౌరవం నాకు తిరిగి కావాలి. ఎస్ కావాలి.
సరేలే ఇస్తా. ఉన్నా
ఏదో నాలుగు వీడియోలు పెట్టుకుని నాతోనే గేమ్స్ ఆడేద్దాం అనుకున్నావరా? పంపరా, పంపు. మీ అమ్మకు పంపు, మీ అక్కకు పంపు, మీ పక్కింటోడు పంపు. ఒరే పంపరా పంపరా పంపరా, ఊళ్ళో అందరూ పంపారా? బొచ్చు కూడా పీకలేవరా.
నీకు ఇలా కాదురా.
అమ్మా చూడవే.
నని ననా నని ననా నని నని నాని నా బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివి, జిందగీకే ఆట బొమ్మ. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల. ఏంటత్తమ్మా, ఏమన్నా మాట్లాడాలా?
మిమ్మల్ని
అత్తమ్మా ప్లీజ్ నన్ను క్షమించండి, ఏదో బలహీన క్షణంలో.
నీచ తిన్న ఆ నీచపు నోటి నుంచి వచ్చిన మాట కూడా నా చెవున పడడానికి వీల్లేదు. నిన్ను ఈ ఇంటి నుండి వెలేస్తున్నాను, పోరా బయటికి.
ఒరే బామ్మర్ది, ఈ రోజు నన్ను ఒట్టి టవల్తో రోడ్డు మీద నిలబెట్టారు కదా, నిన్ను ఈ టవల్ కూడా లేకుండా రోడ్డు మీద ఖర్చు నేను నీ భావనే కాదు, నువ్వు నా బామ్మర్దివే కాదు.
మళ్ళీ ఏంటి?
శంషేర్.
సరే బాబా, ఆల్ the best.
ఏంటి వీళ్ళందరూ ట్రిపుల్ ఆర్ చూసినట్టు చూసేస్తున్నారు?
నీకు డేట్స్ మిస్ అవ్వడం కామనే కదా, ఇప్పుడు హాస్పిటల్ ఇదంతా ఎందుకు?
అవును, బట్ కంటిన్యూస్గా ఇలా ఎప్పుడు కాలా. Feeling very sick and tired.
Vrinda Krishna.
Periods miss అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
Doctor, almost two to three months.
మీరు pregnant, it's fourth month. Congratulations.
Doctor ఏమంటున్నారు? నా కండిషన్ తెలుసు కదా, నా previous reports.
Yeah, I know it. P O I disorder, right? Sometimes it happens, of course very rare. Doctors ఏం దేవుళ్ళు కాదు కదా చెప్పింది జరిగిపోవటానికి.
కంగ్రాట్స్ డాక్టర్, మీరు మీరు చెప్పేది నిజమా?
Don't worry, come with me. ఎందుకింత late చేశారు? ఇలాంటి కేసెస్లో స్పెషల్ కేర్ అండ్ మెడికేషన్ చాలా అవసరం. But don't worry, baby's doing good. You wanna see your baby? See.
ఎలా ఉంది బేబీ? అస్సలు నమ్మలేకపోతున్నాను. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఏంటి ఆలోచిస్తున్నావు? ఫోన్ చెయ్యి.
ఎవరైనా ఈ విషయం భర్తతోనే షేర్ చేసుకోవాలనుకుంటారు, కానీ నాకు అదృష్టం లేదు.
పొట్ట ఏంటి బయటకు వస్తుంది?
Tell them to complete the work first.
Madam నిన్ను సొల్లాపి వర్క్ ఫినిష్ చేయమన్నారు.
అది సరే కానీ మేడం ఏంటి నేను లేను కదా అని మళ్ళీ మందు మొదలెట్టేసిందా? ఆ పొట్ట చూడు ఎలా తనకొస్తుందో. ఫిట్గా ఉంటే బాగుంటుంది కదా, షేప్ అవుట్ అయితే కష్టం అని చెప్పు.
అరే పిచ్చోడా, she pregnant, fifth month ఇప్పుడు.
నీకేమైనా పిచ్చా? తను ప్రెగ్నెంట్ ఏంటి?
ఎక్కడో రేర్ కేసెస్లో ఎవరికో గానీ జరగదిలా, దానికి జరిగింది. అందరు అమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది. చాలా ట్రై చేసింది, కానీ తమరు తమరి చీప్ బిహేవియర్ ఉంది కదా, దానికి తను చేసేదే కరెక్ట్. ఎంత టార్చర్ చేసావురా దాన్ని నువ్వు. పాపం తనలో తనెంత సఫర్ అయిందో తెలుసా?
విందు ఎంతసేపు రా, ఒకసారి నేను చూడాలరా. అరే నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం నాకెందుకు చెప్పలేదురా? ఎవరు చెప్తే నాకు తెలియదు ఏంట్రా? ఎలాంటి స్పెషల్ మూమెంట్ రా మనకిది. I'm sorry, పిచ్చలా వేసాను, పిచ్చ క్రియేట్ చేశాను. ఒక్కసారి తలుపుతిరా విందు.
ముందు అవసరం లేదనుకొని ఇప్పుడు విషయం తెలియగానే కావలించుకోవడానికి వచ్చావా? పోరా, నీ సారీ ఎవడికి కావాలి? నేను పెళ్లి చేసుకోమని నీ చుట్టూ తిరిగానా?
సారీ విందు,
నా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేశారా? ఏమంది మీ అమ్మ? మీ కర్మక?
విందు నేను సారీ. లేదు లేదు లేదు, అమ్మతో సారీ చెప్పిస్తా. అమ్మతో నువ్వు మా అదృష్ట దేవతని చెప్పిస్తా. అమ్మని తీసుకొచ్చేస్తా.
చిన్ను తిను తిను.